జాకెట్ టైప్లో చూడాలనుకుంటే మాత్రం మొత్తం వచ్చేసి మనకు ఇది వచ్చేసి గౌన్లో వస్తుంది అన్నమాట. లోపల హస్తర్తో సహా మీకు అన్ని కంఫర్టబుల్గా కావాలనుకుంటే మాత్రం అవి కూడా లభిస్తాయి. నెక్స్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా చూసుకోవచ్చు. పార్టీవేర్ టైప్లో వచ్చేసి మనకు గౌన్ క్రాప్ టాప్ వస్తుంది. అండ్ దీనిపైన మనం మాట్లాడుకుంటే కేవలం గల్లా పైన మాట్లాడుకుంటే దాంతోపాటు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లైవ్లోకి వచ్చి ఏ విధంగా కస్టమర్ ఇక్కడ ఏ విధంగా వచ్చి ఇక్కడ పర్చేస్ చేస్తున్నారో. అండ్ నెక్స్ట్ అటిల్ వచ్చి ఈ విధంగా సేమ్ అదే మోడల్లో ఈ విధంగా ఆలియా కట్లో ఉన్నమాట. మీరు చూసుకో ఎంత చాలా బాగుందో చూసారా. మొత్తం మనకు వర్క్ తోడు ఇచ్చారు. అండ్ దాంతోపాటు కింద మనకు ప్లేట్ ద్వారా ఎంత చాలా అద్భుతంగా ఇచ్చారు చూసారా. స్లీవ్లో కూడా మనకు హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. జిమిచూ ఫ్యాబ్రిక్ అన్నమాట దీనికి వచ్చేసి. అండ్ దీంతో పాటు మనకు ఎలిఫెంట్ అంటే ఫ్లాజోలు ఇచ్చారు. ఎంత చాలా బాగుందో చూసుకోవచ్చు. నమస్కారం అండి అందరికీ, తెలుగు వారందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ చాలా బాగుండాలనుకున్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆనంద్. ఇవాళ కలెక్షన్ ఇవాళ వీడియో ఏం ఉండబోతుందంటే మన దగ్గర వచ్చేసి మాత్రం మొత్తం వచ్చేసి గౌన్ క్రాప్ టాప్లో లేదా షరారా గరారా లేదా పార్టీవేర్ టైప్లో లేదా ఇండో వెస్టర్న్ టైప్లో కావాలనుకుంటే మాత్రం ఇలాంటి ఆల్ వెరైటీ ప్రతి ఒక్కటి ఇక్కడ కేవలం అజిత్ జోన్ ప్రైవేట్ లిమిటెడ్లో మీకు ప్రతి ఒక్కటి ఇక్కడ లభిస్తుంది అన్నమాట. అండ్ దాంతోపాటు మీరు ఇంకా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారుగా వచ్చేసి మనకు తల్లి అండ్ కూతురులో కూడా మా దగ్గర అవి కూడా ఫెసిలిటీ ఉన్నాయి అన్నమాట. ఇటువైపు మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు మొత్తం గౌన్ క్రాప్ టాప్లో వస్తుందన్నమాట. దాంతోపాటు తల్లిది ఏదైతే ఉంటుందో కాన్సెప్ట్ సేమ్ అదే విధంగా మనకు కూతురుకు అంటే బిడ్డకు కూడా సేమ్ అదే విధంగా కాన్సెప్ట్ కూడా ఉండబోతుంది. అండ్ దాంతోపాటు దీంట్లో కొన్ని డిజైన్ గురించి కేవలం మనం మాట్లాడుకుంటే మాత్రం కొన్ని 500 ప్లస్ డిజైన్లు కూడా మా దగ్గర అన్ని ప్లస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్ చార్ట్లో కానీ లేదా డిజైన్ టైప్లో లేదా క్రాప్ టాప్లో లేదా గౌన్ క్రాప్ టాప్లో ఇక్కడ మీరు చూస్తున్నారు. ఫస్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకుంటే గౌన్ క్రాప్ టాప్లో. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా షరారా గరారా టైప్లో, పార్టీవేర్ టైప్లో లేదా ఇండో వెస్టర్న్ టైప్లో కావాలనుకుంటే మాత్రం అవి కూడా మా దగ్గర అన్ని ఫెసిలిటీ ఉన్నాయి అన్నమాట. మీరు ఇటువైపు చూసుకోవచ్చు. షరారా గరారా టైప్లో తల్లిది ఏదైతే ఉంటుందో కాన్సెప్ట్ సేమ్ అదే విధంగా మనకు కూతురు కూడా లభిస్తుంది అన్నమాట. మీరు కాన్సెప్ట్ చూసుకోవచ్చు. దాంతోపాటు నెక్స్ట్ టైటిల్ గురించి చూసుకుంటే ఈ విధంగా జాకెట్ టైప్లో చూడాలనుకుంటే మాత్రం మొత్తం వచ్చేసి మనకు ఇది వచ్చేసి గౌన్లో వస్తుంది అన్నమాట. లోపల హస్తర్తో సహా మీకు అన్ని కంఫర్టబుల్గా కావాలనుకుంటే మాత్రం అవి కూడా లభిస్తాయి. నెక్స్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా చూసుకోవచ్చు. పార్టీవేర్ టైప్లో వచ్చేసి మనకు గౌన్ క్రాప్ టాప్ వస్తుంది. అండ్ దీనిపైన మనం మాట్లాడుకుంటే కేవలం గల్లా పైన మాట్లాడుకుంటే మొత్తం హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. ఇటువైపు చూసుకోవచ్చు. కేవలం డమ్మీలో కాదు, కేవలం డమ్మీలో ఈ విధంగా మనకు ఈ విధంగా మా అంటే మమ్మీ అండ్ కూతురుది కూడా ఈ విధంగా కలెక్షన్ మా దగ్గర అన్ని లభిస్తాయి. దాంతోపాటు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లైవ్లోకి వచ్చి ఏ విధంగా కస్టమర్ ఇక్కడ ఏ విధంగా వచ్చి ఇక్కడ పర్చేస్ చేస్తున్నారో, సో అదే విధంగా మీరు కూడా రావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఈ విధంగా లైవ్లోకి వచ్చి ఒకవేళ మీరు పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం మీరు వచ్చి ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు క్లియర్గా. ఇది ఏదైతే సెక్షన్లో మనం ఉన్నామంటే ఇవి మీరు చూసుకోవచ్చు. కలెక్షన్లో కేవలం మొత్తం వచ్చేసి మనకు లెహంగాలో, క్రాప్ టాప్లో లేదా ఇప్పుడు ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కూడా రాబోతుంది కాబట్టి మనకు అంటే ఇప్పుడు ఫెస్టివల్ రాబోతుంది చాలా అంటే, సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. దాంతోపాటు ఏమాత్రం మనం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే మనం కలెక్షన్ చూసేద్దాం. అంటే కలెక్షన్ లేదంటే మనకి ఇప్పుడైతే మొత్తం వచ్చేసి షరారా గరారా చూపించబోతున్నాను. దాంతోపాటు ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏమాత్రం ఆలస్యం కూడా మనం కలెక్షన్ వెళ్ళిపోదాం. ఈ విధంగా ఫస్ట్ యాక్టివ్ కూడా చూడవచ్చు. ఈ విధంగా ఇది వచ్చేసి మనకు full hand work touch up ఇచ్చారు. దాంతోపాటు మీకు 2 పీస్ అన్నమాట. మొత్తం వచ్చేసి దీనికి బోటం కూడా రాబోతుంది. అండ్ దాంతోపాటు మీకు దుపట్టా కూడా లభిస్తుంది. ఇది వచ్చేసి మనకు షరారా గరారా టైప్లో ఈ విధంగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైకి వచ్చేసి మనకు ఆలియా కట్లో మోడల్ ఇచ్చారు. ఎంత చాలా బాగుందో చూసుకోవచ్చు. మొత్తం హ్యాండ్ వర్క్ టచ్అప్ ఇచ్చారు. అండ్ కింద కూడా మీరు చూసుకోవచ్చు, కింద వైపు కూడా మనకు మొత్తం ఫుల్ గేరాలు వస్తుంది. అండ్ దాంతోపాటు హ్యాండ్ వర్క్ టచ్అప్ కూడా దీంతో పాటు ఇస్తారన్నమాట. దీంట్లో సైజెస్ ఎన్ని ఏమేమి ఉన్నాయంటే L, XL and free sizes అన్నమాట. ఎల్, ఎక్స్ఎల్ దాకా కూడా దీంట్లో సైజెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు కింద మీరు చూసుకోవచ్చు షరారా టైప్లో, పార్టీవేర్ టైప్లో కావాలనుకుంటే ఇలాంటి మోడల్స్లో కానీ కొన్ని వందల ప్లస్ డిజైన్లు మా దగ్గర అన్ని లభిస్తుంది అన్నమాట. దాంతోపాటు నెక్స్ట్ అటిల్ కూడా చూడొచ్చు ఈ విధంగా. అండ్ నెక్స్ట్ అటిల్ కూడా చూడొచ్చు ఈ విధంగా సేమ్ అదే మోడల్లో ఈ విధంగా ఆలియా కట్లో అన్నమాట. మీరు చూసుకో ఎంత చాలా బాగుందో చూసారా. మొత్తం మనకు వర్క్ తోడు ఇచ్చారు. అండ్ దాంతోపాటు కింద మనకు ప్లేట్ ద్వారా ఎంత చాలా అద్భుతంగా ఇచ్చారు చూసారా. అండ్ దీని కలర్ చార్ట్లో మనం మాట్లాడుకుంటే దీంట్లో కలర్ వచ్చేసి 3 పీస్ కలర్ వస్తాయి అన్నమాట. మొత్తం వచ్చేసి 3 పీసులు వస్తాయి. అండ్ 3 కలర్లు కూడా డిఫరెంట్ రాబోతుంది. దాంతోపాటు మీకు కింద షరారా టైప్లో ఎంత చాలా బాగుందో చూసుకోవచ్చు. అండ్ బ్యాక్గ్రౌండ్లో కూడా మనకు వర్క్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రింట్లో మొత్తం వర్క్ ఇచ్చారు కదా, సో దాంతోపాటు ఈ విధంగా బ్యాక్ కూడా మనకు వర్క్తో వస్తుంది అన్నమాట. ఈ విధంగా చూసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్ మీకు నచ్చినవి వీలైనంత త్వరగా మీరు స్క్రీన్ షాట్ కొట్టుకోండి. వాట్సాప్లో ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు షేర్ చేస్తే ఇలాంటి కలెక్షన్లు ఇంకా చాలా బాగుంటాయి. దాంతోపాటు నెక్స్ట్ టైటిల్ చేయవచ్చు. ఇదైతే మొత్తం హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. దీని ఫ్యాబ్రిక్ మనం మాట్లాడుకుంటే జిమిచూ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఎంత చాలా బాగుందో చూసుకోవచ్చు. గల్ల పైన మొత్తం ఇదంతా వచ్చేసి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది వెళ్ళదన్నమాట, నేను గ్యారెంటీతో సహా చెప్తున్నాను. ఒకవేళ చిన్న ఒక టోన్స్ కూడా వెళ్ళిందంటే మాత్రం మొత్తం మాల్ కూడా రిటర్న్ తీసుకున్నాను కూడా గ్యారెంటీ వస్తుంది. అజిత్ జోన్ ప్రైవేట్ లిమిటెడ్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. స్లీవ్లో కూడా మనకు హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. జిమిచూ ఫ్యాబ్రిక్ అన్నమాట దీనికి వచ్చేసి. అండ్ దీంతో పాటు మనకు ఎలిఫెంట్ అంటే ఫ్లాజోలు ఇచ్చారు. ఎంత చాలా బాగుందో చూసుకోవచ్చు. ఈ విధంగా దుప్పట్టా కూడా చూసుకోవచ్చు. దుప్పట్టాలు కూడా మనకి ఈ విధంగా చాలా అద్భుతంగా ఉంచారు. ప్లేన్ ఎంత చాలా బాగుందో చూసారా. ఇది నెక్స్ట్ టైటిల్ కూడా చూడవచ్చు. ఇది వచ్చేసి మనకు ధోతి టైప్లో ఈ విధంగా చూసుకోవచ్చు. కిందికి వచ్చేసి మనకు ధోతి టైప్లో ఇచ్చారు. కలెక్షన్ చూసుకోవచ్చు. వావ్. అండ్ దాంతోపాటు మీకు టాప్ పైన చూసుకోవచ్చు.
దుప్పట్టా చూసారా, కాంట్రాస్ట్ కలర్లో ఎల్లో అండ్ పింక్ కలర్లో ఇచ్చారు. ఎంత చాలా బాగుందో చూసుకోవచ్చు. ఈ విధంగా చూసుకోవచ్చు. వర్క్ తోడు వచ్చారు, మొత్తం వచ్చేసి వర్క్ తోడు ఇచ్చారు. ఇంకా చాలా బాగుందో చూసుకోవచ్చు కలెక్షన్లో. బ్యాక్గ్రౌండ్ కూడా మనకు బ్యాక్ సైడ్ కూడా మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ధోతి టైప్లో చూసాను, ధోతి టైప్లో కూడా మనకు బ్యాక్గ్రౌండ్ కూడా మనకు ఈ విధంగా వర్క్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్షన్ చూసుకోవచ్చు, ఎంత చాలా బాగుందో. వావ్. దీంట్లో కలర్ చార్ట్లు మాట్లాడుకున్నారు, దీంట్లో కూడా కలర్ చార్ట్లు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఇది వచ్చేసి మనకు లాస్ట్ ఆర్టికల్ కూడా చూపిస్తాను మీకైతే. వా, ఇది చూసుకోవచ్చు. వా, ఇదైతే నాకు చాలా అద్భుతంగా నచ్చింది. మొత్తం ఇది కూడా హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారన్నమాట. సెంటర్లో మనం మాట్లాడుకుంటే ఈ విధంగా హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఇచ్చారు. ఈ విధంగా మీరు దుపట్టా చూసుకోవచ్చు. దుపట్టా కూడా మనకు బోర్డర్లో మనకు చిన్న చిన్న టోన్సులతో లేదా డైమండ్తో ఈ విధంగా ఎంత చాలా బాగుందో చూసారా. దాంతోపాటు కింద మీకు షరారా గరారా టైప్లో ఈ విధంగా చూసుకోవచ్చు. అండ్ ఇలాంటి కలెక్షన్ మీకు ఏదైతే నచ్చినట్టయితే, అండ్ ఇవి కలెక్షన్లు ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఈ వీడియో ఎలా నచ్చిందో అంటే ఎలాంటి మీకు అనిపించిందో కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ తరపున తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అందరూ తెలుగు వారందరికీ నమస్కారం అండి.